గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు ఇప్పుడు వారితో మాట్లాడదాం అమ్మ నమస్తే అమ్మ రాఖీ పౌర్ణమి విధానం గురించి వివరించండి అయితే ఈ మధ్యకాలంలో రాఖీ అని అంటే ఒకప్పుడు ఓన్లీ ఒక అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఈ విధానమే ఉండేది కానీ ఇప్పుడు వింటున్నాము అది ఎవరి గురించి ఎవరైనా వాళ్ళ బాగు కోరి కట్టేదే రక్ష అందుకే రక్షాబంధనం అని పేరు వచ్చింది అని చెప్పి అంటున్నారు అసలు రోజులు గడుస్తున్నా కొద్దీ ఈ ధోరణిలు మారుతూ ఉంటే ఆ పండుగలు కూడా వదిలేయాలేమో అనే ఆలోచన వస్తుంది అంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్తే అసలు ఎవరు ఏం చేయాలనే ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది దీని గురించి మీరు క్లియర్ గా వివరించండి తప్పకుండా తెలియజేస్తానమ్మా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రాఖీ పౌర్ణిమ అక్క చెల్లెలందరం కూడా చాలా ఎదురు చూసేటటువంటి పండగ ఉత్సవం అంతే రాఖీ మహోత్సవం అనే చెప్పాలి ఎందుకంటే పుట్టింటికి వెళ్ళాలి అంటే ఆడపిల్లలు ఎప్పుడు ఎప్పుడు పంపిస్తారా ఇంట్లో అని తహతహలాడుతూ ఉంటారు రాఖీ అనగానే తప్పకుండా పంపిస్తారు అని చెప్పి ఆడపిల్లలు ఉత్సాహంగా ఉంటారు ఇక అసలు రాఖీ నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష ఇద్దరం కలిపి దేశానికి రక్ష అందుకే కొన్ని సాంప్రదాయాల్లో స్త్రీలు కూడా రాఖీ కట్టుకునేటటువంటి సాంప్రదాయం ఉంది అవును ఇక్కడ కూడా అక్క చెల్లెళ్ళకి కూడా కడతారు రాఖీ కడతారు అంటే ఇక్కడ అర్థం ఏంటి నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష ఇద్దరం మళ్ళీ ఎవరికి రక్ష అవ్వాలి దేశానికి రక్షగా మారాలి అంటే దేశానికి రక్షగా మారాలి అంటే ఎలా ఉండాలో అలాగే ఉండాలి ఇక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు తెలుసుకోవటటువంటి విషయం చాలా ఉత్సాహం మా రాఖీ అంటే అంటే ఆ రక్ష అనేది ఒక్క రోజుకు సంబంధించిందేనా కాదు సంవత్సరం అంతా కూడా నీకు ఏదైనా కష్టం వస్తే అటు తమ్ముడికి అక్క కాని లేదా అన్నకి చెల్లె కానీ చెల్లికి అన్న కానీ నీకు నాకు నువ్వు మళ్ళీ రాఖీ కట్టే వరకు ప్రతి సంవత్సరం వస్తుంది కదా నేను నీకు రక్షగా ఉంటాను అని మా మాట ఇచ్చుకోవడమే ఈ బంధం యొక్క ఉద్దేశం అంతే తప్ప మా వంద రూపాయలు పెట్టి రాఖీ కొన్నాం వేలు పెట్టి రాఖీ కొన్నాం కాదు అసలు ఏ ఆడపిల్లైనా తనకి కష్టం వచ్చినప్పుడు అన్నదమ్ములకి వెళ్ళి చెప్పుకునే పరిస్థితి సందర్భం ఇప్పుడు ఉందా లేదు ఎంత కష్ట నష్టాలకి ఓర్చుకున్నా తన తమ్ముడి దగ్గరికి కానీ అన్న దగ్గరికి కానీ వెళ్ళి ఈ కష్టం నాకుంది అని చెప్పే సందర్భం ఉందా ప్రతీది ఏమవుతుందంటే మనం ఫైనాన్స్ తోటే ముడిపెట్టి చూసేసరికి బంధాలు కూడా దూరం అయిపోతున్నాయి ఎక్కడ వచ్చి ఏదైనా అడిగితే మనం చేయాల్సి వస్తుందో అనే ఇదిలోనే అన్నదమ్ములు ఉంటున్నారు అన్నదమ్ములకి కష్టం వస్తే సందర్భాల్లో అక్క చెల్లెళ్ళ దూరం వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు అంత కమర్షియల్ అయిపోయినాయి అయిపోయి ఇక్కడ అనుబంధాలకి తావెక్కడుంటోంది అంటే రక్షాబంధనం అంటే సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే బంధాలు గుర్తొస్తాయా అంటే ఉత్తప్పుడు గుర్తురావా అంటే ధనమే కాదండి ఒక ఒక ఆడపిల్లకి బాధ వస్తే ధైర్యంగా తన తల్లి గారింటికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకునే పరిస్థితిని ఆడపిల్లలకి కల్పించండి నువ్వు ధనం అక్కర్లే ఆ సమయంలో నేను ఉన్నాను అని ఒక్క మాట తనకి చాలా ధైర్యాన్నిస్తుంది ఎందుకంటే మా ఆడపిల్లలు సహజంగానే చాలా సున్నిత మనస్కులే ఉంటారు అలాంటి సందర్భంలో ఒక కష్టం వస్తుంది నష్టం వస్తుంది ఎవరితో చెప్పుకుంటుంది అంటే రాఖీ కట్టినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ఒక కాగితంలో రాసుకెళ్ళి అన్న చదవాలా అంటే ఇప్పుడు నేను రాఖీ కడుతున్నాను కాబట్టి ఇవన్నీ విను అని చెప్పి చదవాలా కాదు కదా తన కష్టం వచ్చినప్పుడు వెళ్ళే పరిస్థితి అన్నదమ్ములు తనకి ఏం లేదమ్మా నెలకొక్కసారి ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని ఒక్క మాట అన్నదమ్ముల నుంచి అక్క చెల్లెళ్ళు ఎదురు చూసేది అదే ఏని వేలు లక్షలు కాదు ఒక్క మాట అది వయసులో పెద్దవాళ్ళు అవ్వచ్చు ఎందుకంటే అక్క చెల్లెళ్ళు తన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు వేరే ఇంటికి వెళ్ళిపోతారు ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్ల ఒక ఇంటికి చెల్లెలు అలాగే తన భర్త యొక్క చెల్లెళ్ళని తను అలాగే చూసుకోవాలి నీకు అక్కడేమో కావాలి ఇక్కడేమో వద్దంటే అలా అంతే కదా నీ అన్నదమ్ములు నీకు కావాలన్నప్పుడు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళకి కావాలిగా కావాలి ఇవన్నీ ఏంటంటే అమ్మా అనుబంధం అనే దానికి గుర్తుగా మనం జరుపుకునేటటువంటి పండగ రక్షాబంధనం ఆ అనుబంధాలే దూరం అయిపోతున్నాయి కేవలము ఆ రోజు పండగ హడావిడి రాఖీ కట్టడము ఏదో వెళ్ళామా వచ్చామా వీళ్ళు స్వీట్ బాక్స్ కొన్నారా వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారా ఇంతేనా రక్షాబంధనం అంటే అంత తేలిక అంత తేలికగానే వెళ్తోంది ప్రస్తుతం మరి దానికి బంధనం అని పేరెందుకు ఇక్కడ వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఏదైనా ఇవ్వచ్చు ఎంతైనా ఇవ్వచ్చు వీళ్ళు ఎంత ఇస్తే దానితోనే తృప్తి పడాలి అక్క చెల్లెళ్ళు కూడా డిమాండ్ చేయడం ఎక్కువైపోయింది అయిపోయింది వాళ్ళు ఇవన్నీ ఆలోచించి రా అని నమస్కారం పెట్టే పరిస్థితి ఆడపిల్లలు కల్పిస్తున్నారమ్మా కొన్ని సందర్భాల్లో కల్పిస్తున్నారా లేదా ఇలా కాకుండా చక్కగా అనుబంధంగా ఉండడానికి గుర్తే ఈ రాఖీ పౌర్ణిమ అదే అనుబంధం పూర్వం సినిమాల్లో చూసేవాళ్ళం ఇప్పుడు మనం చూస్తే అబ్బాయి ఏంటి ఓవర్ ఓవరాక్షన్ చేస్తున్నారు అనుకుంటాం కానీ ఒక్కసారి ఆ రిలేషన్ చూడండి చెల్లికి ఏదన్నా కష్టం వస్తే అన్న అన్నకి ఏదైనా కష్టం వస్తే చెల్లి వాళ్ళు ఎమోషన్ ఎలా చూపిస్తారు ఆ ఎమోషన్ అది ఎమోషన్ కాదమ్మా రక్త సంబంధం నేను ఒక చోట ఎక్కడో విన్నానమ్మా భర్తని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నదమ్ముల్ని మనం సెలెక్ట్ చేసుకోలేము ఎందుకంటే తల్లి గర్భంలోంచి మనకన్నా ముందో మనకన్నా వెనకాలో మనతో పాటు వస్తారు వాస్తవం అందుకని ఆ బంధం చాలా ప్రత్యేకమైనది చాలా ప్రత్యేకమైనది అన్నదమ్ముల బంధం అంటే చాలా చాలా విలువలతో కూడినటువంటిది ఈ దీంట్లో ధనానికి తావిచ్చేటటువంటి అంశాలే లేవు అవసరమైతే ఏదైనా సందర్భం వస్తే ఒకళ్ళొక్కళ్ళు ఇచ్చిపుచ్చుకోవడంలో తప్పు లేదు అన్న ఆ తమ్ముడికి కష్టం వస్తే అక్క నిలబడాలి అక్కకి కష్టం వస్తే తమ్ముడు నిలబడాలి అవును ఇలాంటి సందర్భంలో చక్కటి అనుబంధానికి గుర్తుగా రాఖీ ధరించండి అంతే తప్ప అదొక పండగ ఆ రోజు హాలిడే ఖచ్చితంగా ఆ రోజు రాఖీ కట్టాలి కాదు దాని బదులు కట్టుకోవడం మానేసిన ఏమి పెద్ద ఏమి ఏముంది ఆ ఒక్కరోజు కోసం ఏముంది అదొక ఎమోషన్ అంటే ఆ రిచువల్స్ మనం పాటించాలి కాబట్టి పాటిస్తున్నాము కానీ దానితో పాటు ఆ విలువలని పాటిస్తూ బంధాలను పెంచుకోవడం పైన ఫోకస్ లేదు పెంచుకోవాలనేదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు చక్కగా వాడు ఎప్పుడు పది కాలం చల్లగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను వాడు అలాగే కోరుకుంటాడు ఆ బంధం ఎప్పుడు అలాగే నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారు ఆశిస్తులు అన్నదమ్ముల మీద అక్క మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాత్రే నమ స్వస్తి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి